మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 701. వసు నువ్వు ఎందుకు కారు దిగావు, ముందు నువ్వు కారులో కూర్చో అని వసుని కారు లోపల కూర్చోబెట్టి విరాజ్ డోర్స్ లాక్ చేస్తాడు. వసుకి మాత్రం చాలా భయంగా అనిపిస్తుంది. ఇంతలో విరాజ్ వెనకాల విలియమ్స్ హుసేన్ వచ్చి సార్ అని అంటుంటే వసు మాత్రం విజు ప్లీజ్ డోర్ ఓపెన్ చెయ్యి, నాకు భయంగా ఉంది అని కారులో నుండి అరుస్తూ ఉంటుంది. విరాజ్ వసు వైపు చూసి కారు లాక్కు విలియమ్స్కి ఇచ్చి, వసు జాగ్రత్త, తనని ముందు ఇంటికి తీసుకువెళ్ళు, నేను హుస్సేన్ వస్తాము అని అనగానే ఓకే సార్ అని చెప్పి విలియమ్స్ కార్ లాక్ ఓపెన్ చేసి కారు ఎక్కేలోగా వసు కిందకి దిగి విరాజ్ని హక్ చేసుకుని, విజు ప్లీజ్ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళకు, నాకు భయంగా ఉంది, వెళ్ళిపోదాం అని అంటుంటే వసు ఏమైంది, ముందు నువ్వు ఇంటికి వెళ్ళు, ఇక్కడ నువ్వు ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పగానే నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని వసు మొండిగా అంటుంటే ఇంకా విరాజ్ విలియమ్స్ హుసేన్ వైపు చూసి వసు జాగ్రత్త, నా దగ్గరికి రానివ్వకండి అని చెప్పి విరాజ్ రౌడీలున్న వైపు అడుగులు వేస్తాడు. వసు విలియమ్స్ హుసేన్ వైపు చూసి, అన్నయ్య మీరేంటి నా దగ్గర ఉన్నారు, ప్లీజ్ మీరైనా సార్కి చెప్పండి, ప్లీజ్ మీరు వెళ్ళండి, వాళ్ళు ఎంతమంది ఉన్నారో కనిపిస్తుంది కదా అని వసు టెన్షన్గా అంటుంటే, సిస్టర్ సార్ గురించి నీకు తెలియదు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు, ఇవన్నీ సార్కి కామన్ అని అంటుంటే అసలు ఏం మనుషులు మీరు, నేనింత చెప్తున్నా కూడా మీరు ఇక్కడ నుండి కదలకుండా ఇలాగే ఉన్నారేంటి అని వసు ఒక అడుగు ముందుకు వెయ్యగానే విలియమ్స్ హుస్సేన్ వసుని వెళ్ళనివ్వకుండా తమ చేతులని అడ్డు పెడతారు. వసుకి వాళ్ళిద్దరిపైన కోపం వస్తుంటే వెంటనే తన చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని విక్రమ్కి కాల్ చేస్తుంది. విక్రమ్ ఆలోచనలో ఉండగా తనకి వసు నుండి ఫోన్ వస్తుంటే ఇదేంటి వసు కాల్ చేస్తుంది అని అనుకుని విక్రమ్ ఫోన్ అటెండ్ చేస్తాడు. హలో వసు, అప్పుడే వెళ్ళిపోయారా అని విక్రమ్ అనుమానంగా అంటుంటే, విక్రమ్ సార్ ప్లీజ్ మీరు ఎక్కడున్నా ఒకసారి ఇక్కడికి రండి, నాకు భయంగా ఉంది అని అంటుంటే విక్రమ్ వెంటనే కారు సడన్ బ్రేక్ వేసి వసు ఏమైందిరా అని అంటుంటే, విక్రమ్ సార్ ప్లీజ్ మీరు ఎక్కడున్నా త్వరగా ఇక్కడికి రండి విక్రమ్ సార్, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని వసు ఏడుస్తూ అంటుంటే విక్రమ్ ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏం జరిగింది, విరాజ్ ఎక్కడున్నాడు, అసలు మీరు ఇప్పుడు ఎక్కడున్నారు అని విక్రమ్ అడుగుతుంటే, విక్రమ్ సార్ మేము మా ఫ్లాట్కి వెళ్ళే దారిలో ఉన్నాము, ఇక్కడ సడన్గా ఎవరో ఒక 15 మంది వరకు మా కారుకి అడ్డుగా వచ్చారు, విరాజ్ సార్కి నేను చెప్తున్నా వినకుండా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, విలియమ్స్ హుస్సేన్ ఉన్నారు కానీ విరాజ్ సార్ దగ్గరికి వాళ్ళు వెళ్ళడం లేదు, వెళ్తే విరాజ్ సార్ తిడతారని వాళ్ళు భయపడుతున్నారు, ప్లీజ్ నాకేమీ అర్థం కావడం లేదు అని వసు ఏడుస్తూ మాట్లాడుతుంటే, వసు ప్లీజ్ ముందు నువ్వు ఏడవకు, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, లొకేషన్ షేర్ చెయ్యని విక్రమ్ అనగానే ప్లీజ్ విక్రమ్ సార్ నాకు భయంగా ఉంది అని అంటుంటే ఏమీ కాదు విరాస్కి, ప్లీజ్ రా నువ్వు ముందు ఏడవకు అని విక్రమ్ చెప్పి ఫోన్ కట్ చేసి వసు పంపించిన లొకేషన్కి స్టార్ట్ అవుతాడు. వైష్ణవికి విక్రమ్ మాట్లాడిన మాటలకి మెలకువ రాగానే ఏమైంది విక్కీ అని భయంగా అంటుంటే, ఏమీ లేదు నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి విక్రమ్ కారుని స్పీడుగా పోనిస్తాడు. విరాజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వైపు చూస్తూ, ఏంటి మీ అందరినీ ఆ అభి పంపించాడా? వాడికి ధైర్యం లేక మిమ్మల్ని పంపించాడా నా మీదకి అని తన రెండు చేతులని పైకి పెట్టి బాడీని స్ట్రెచ్ చేస్తూ ఉంటే వాళ్ళందరూ విరాస్ని రౌండప్ చేస్తారు. చాలా రోజులైందిరా ఇలా నన్ను రౌండప్ చేసి, నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది ప్రాక్టీసు తగ్గిపోయిందని, మళ్ళీ ఈరోజు మీ వల్ల నా ప్రాక్టీసు స్టార్ట్ అయింది అని చెప్పి విరాజ్ ఒకసారి చుట్టూ ఉన్న వాళ్ళందరి వైపు చూడగానే, ఇంకేంటి వాడు మాటలు వింటున్నారు కానివ్వండి అని వెనుక నుండి ఒక వ్యక్తి అంటుంటే వాళ్ళందరూ విరాస్పై దాడికి దిగుతారు. అసలు విరాజ్ అలాంటి వాళ్ళని ఎంతోమందిని చూసి వచ్చాడు. అవన్నీ విరాస్కి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి తను ఒక్కొక్కరిని కొడుతుంటే ఒక్కో దెబ్బకి ఆ రౌడీలకి చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. వెనకాల ఉన్న వ్యక్తి విరాజ్ కొట్టే దెబ్బలకి భయపడుతూ రెండు అడుగులు వెనక్కి వేసి భయంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. వసుకి విరాజ్ అలా రౌడీలని కొడుతుంటే ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. సిస్టర్ మీరు అనవసరంగా భయపడుతున్నారు, ఇంతకంటే 50 మంది వచ్చినా కూడా విరాజ్ సార్ ఈజీగా వాళ్ళని కొట్టగలరు, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి అని అనగానే అప్పుడు వసు విలియమ్స్ వైపు కోపంగా చూసి, అన్ని పరిస్థితులు ఒకేసారి ఒకేలాగా ఉండవు, మీరు ఇలాంటివి చూసి మీకు అలవాటైపోయింది, నాకు కాదు అని విరాజ్ వైపు వెళ్ళడానికి మళ్ళీ ఒక అడుగు ముందుకు వేయగానే విలియమ్స్ వసుని వెళ్ళనివ్వడు. విక్రమ్ కారు చాలా స్పీడ్గా డ్రైవ్ చేసి వసు పెట్టిన లొకేషన్కి చేరుకుంటాడు. అప్పటికే విరాజ్ 10 మెంబర్స్ పైనే కొట్టడం, వాళ్ళందరూ కింద పడిపోయి ఉండడం జరుగుతుంది. ఇంకా ఇంకా కొంతమంది విరాజ్ దగ్గరికి వస్తుంటే వాళ్ళందరికీ నాయకుడైన వ్యక్తికి విరాస్కి కోపం వచ్చి ఒక చాకు తీసుకుని విరాజ్ వైపుకి వస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ ఇద్దరు అక్కడున్న లొకేషన్కి చేరుకోగానే వైష్ణవి ఎదురుగా ఉన్న విరాస్ని చూడగానే ఒక క్షణం షాక్ అవుతుంది. విక్రమ్ కారు పార్క్ చేస్తుంటే వైష్ణవి వెంటనే కారు దిగి స్పీడ్గా విరాజ్ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే విరాజ్ వెనకాల ఆ వ్యక్తి విరాస్ని పొడవడానికి రావడం వలన వైష్ణవి విరాజ్ దగ్గరికి వెళ్తుంటే విక్రమ్ అక్కడి సిచ్యువేషన్ చూసి వైష్ణవి ఏం చేస్తున్నావు నువ్వు అని భయంగా వైష్ణవి వెనకాల వస్తాడు. అప్పటికే ఆ వ్యక్తి విరాజ్ దగ్గరికి వచ్చేసరికి వసు కూడా భయంగా విలియమ్స్ చేతిని పక్కకు నెట్టి విరాజ్ వైపుకి పరిగెడుతుంది.
విరాజ్ వాళ్ళిద్దరిని కొట్టి వెనక్కి తిరిగేసరికి ఆ వ్యక్తి విరాజ్పై దాడి చేయడం, ఇంతలో వైష్ణవి విరాజ్కి అడ్డుగా రావడం, అది గ్రహించిన విరాజ్ రెప్పపాటు కాలంలో వైష్ణవిని పక్కకి లాగడం, అలా లాగే క్రమంలో విరాజ్ అరచేతిలో గాయం బలంగా దిగ్గానే ఇంతలో విక్రమ్ వెనుక నుండి ఆ వ్యక్తిని ఒక్కసారిగా లాగి గట్టిగా కొట్టగానే అతను అక్కడికక్కడే నేలకి ఒరిగిపోతాడు. ఇంకా మిగిలిన వాళ్ళని కూడా విక్రమ్ కొడుతూ ఉంటాడు. విరాజ్ అక్కడ వైష్ణవిని చూసి ఒక క్షణం షాక్ అయిన తర్వాత వైష్ణవి అడ్డు రావడం గుర్తుకు రాగానే ఆ టైంలో వైష్ణవికి కనుక తన చేతికైన గాయం వైష్ణవికి అయ్యుంటే అని అనుకోగానే విరాజ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. విరాజ్ నువ్వు ఓకే కదా అని వైష్ణవి కంగారుగా అంటుంటే విరాజ్ వైష్ణవి వైపు కోపంగా చూసి ఒక్కసారిగా వైష్ణవి చెంపపై గట్టిగా కొట్టి నీకు బుద్ధుందా అని అంటుంటే వసు అడుగు అక్కడే ఆగిపోతుంది. విరాజ్ చేతికి బ్లడ్ వస్తుంటే వైష్ణవి కంగారుగా విరాజ్ వైపు చూస్తూ నాకు బుద్ధి లేదు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి పరుగున కార్ దగ్గరికి వెళ్ళి కారులో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వస్తుంది. వసుకి విరాజ్ చేతికి బ్లీడింగ్ అవుతుంటే తనకి ఫోబియా ఉండడం వలన వసుకి ఒక్కసారిగా తన కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే విరాజ్కి వసు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి వసు కమ్ అని అనగానే వసు విరాజ్ దగ్గరికి వెళ్ళి విజ్జు ఓకే కదా అని కంగారుగా అంటుంది. విక్రమ్ కూడా మిగిలిన వాళ్ళని కొట్టి విరాజ్ దగ్గరికి రాగానే వైష్ణవి విరాజ్ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. వైషు ప్లీజ్, నాకేమీ అవ్వలేదు, ఎందుకు ఏడుస్తున్నావు అని విరాజ్ అంటుంటే అసలు నీకు బుద్ధి లేదు, మాట్లాడుకో అని కోపంగా విరాజ్ చేతికైన గాయాన్ని కాటన్తో క్లీన్ చేస్తూ విక్కీ గాయం లోతుగా అయినట్టుంది, హాస్పిటల్కి వెళ్దామా అని కంగారుగా అంటుంది. వైషు అవసరం లేదు ప్లీజ్, నువ్వెక్కువ టెన్షన్ పడకు, నాకేమీ కాలేదు అని విరాజ్ అనగానే వసుకి మాత్రం అక్కడ జరిగిందంతా చాలా భయంగా అనిపిస్తుంది. వైష్ణవికైతే విరాజ్ అలా కొట్టడం చూసింది, కానీ వసుకి భయంగా అనిపిస్తుంటే విరాజ్ని అలాగే పట్టుకుని ఉంటుంది. వసు ఏమీ కాలేదు, టెన్షన్ పడకు అని విరాజ్ అంటాడు. కానీ వసు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. వైష్ణవి విరాజ్ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత విరాజ్ వైష్ణవిని చూసి అసలు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని కోపంగా అడుగుతుంటే నేనే ఫోన్ చేశాను విజ్జు అని వసు విరాజ్కి దూరం జరిగి తల వంచుకుని చెప్పగానే విరాజ్కి ఒక్కసారిగా వసు పైన కోపం వస్తుంది. వసు చెంపపై కొట్టి నీకు బుద్ధుందా, అనవసరంగా లేనిపోని ఇష్యూని క్రియేట్ చేశావు, ఈ వైషుకి బుద్ధి లేదు, అసలు ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంది, వాడికి ఎదురుగా వచ్చి నుంచుంది, ఒక క్షణం నేను పక్కకి లాగకపోతే ఏం జరిగి ఉండేదో నీకు తెలుసా అని కోపంగా అంటుంటే I'm sorry అని వసు చిన్నగా అంటుంది.
విక్రమ్ విరాజ్ వైపు చూసి, విరాజ్ ప్లీజ్ కొంచెం ఆవేశం తగ్గించుకో, వసుకి వాళ్ళని చూడగానే భయం వేసింది, అందుకే నాకు కాల్ చేసింది. ఇంకా వైష్ణవి వాడు నిన్ను ఏమన్నా చేస్తాడేమోనని భయపడి ఒక క్షణం ఆలోచించకుండా అలా వచ్చేసింది. ఇందులో ఎవరి తప్పు లేదు, హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంటుంటే, లేదు విక్రమ్ I'm fine, మీరు వెళ్ళండి అని అంటుంటే వైష్ణవి కోపంగా విరాజ్ వైపు చూసి, అవసరం లేదు హాస్పిటల్కి వెళ్దాం పదా అని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ వైషు వైపు చూసి తన చెంపలపై తన రెండు చేతులు వేసి, వైషు ప్లీజ్ నాకేమీ కాలేదు, నేను చాలా బాగున్నాను, ప్లీజ్ నువ్వు ఏడవటం ఆపు అని విరాజ్ అంటుంటే వైష్ణవి తన కన్నీళ్ళని తుడుచుకుని ఫామ్ హౌస్కి వెళ్దాం పదండి, ఇప్పుడు మీరు ఏమీ ఫ్లాట్కి వెళ్లాల్సిన అవసరం లేదు పద అని విరాజ్ చేతిని పట్టుకుని వసు నువ్వు కూడా రా అని అంటుంటే విరాజ్ విక్రమ్ వైపు చూస్తాడు. నాకు తెలియదు, నీ ఫ్రెండ్ అయితే అస్సలు వినదు, నువ్వు రావాల్సిందే అని విక్రమ్ నవ్వుతుంటే ఇంకా తప్పదని విరాజ్ వైష్ణవి వెనకాల వెళ్తాడు. విక్రమ్ వైష్ణవి ముందు కూర్చుంటే విరాజ్ వసు బ్యాక్ సీట్లో కూర్చుంటారు. విలియమ్స్ హుస్సేన్ వాళ్ళ కారుని తీసుకుని వాళ్ళ వెనకాలే ఫాలో అవుతారు. వసు మాత్రం మౌనంగా ఏమీ మాట్లాడకుండా అలాగే కూర్చుని ఉండడం చూసి విరాజ్కి అప్పుడు గుర్తొస్తుంది తన కోపంలో వసుని కొట్టిన సంగతి. విక్రమ్ కార్ డ్రైవ్ చేస్తూ, ఈ రోజేంటో నీ చేతిలో నీ ఫ్రెండ్ అలాగే వసు ఇద్దరు కూడా దెబ్బలు తినాల్సి వచ్చింది. అయినా ఇదంతా ఆ అభి పనేనా? వాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మరి ఇదంతా ఏంటి అని విక్రమ్ అడుగుతుంటే అభి నాకు కాల్ చేశాడు అని అంటాడు విరాజ్.